Hi friends, welcome to my channel. Last వీడియోలోని ఆవకాయ పెడుతున్నానని చెప్పాను కదా, సో రైతు బజార్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి మామిడికాయలు ఇలా ఉంటాయి. కాయని బట్టి రేటు ఉంటుంది. నేను తీసుకున్నది 10 రూపాయలు ఒక్కొక్క కాయ పడింది. సో ఇక కాయలన్నీ ఇక్కడే కడిగేసుకొని నీట్గా తుడిచేసుకొని కొట్టించేసి తెచ్చుకున్నాను అనమాట. దీనికి కావాల్సిన వెల్లుల్లిపాయలు ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు చక్కగా కొంచెం నూనె రాసి ఎండకు పెట్టామనుకోండి త్వరగా పొట్టు అనేది వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే తెచ్చేసి నేను నూనె రాసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఎండకు పెడతాను. ఎండకు పెడితే మనం వెల్లుల్లిపాయలు వేయడం, మేము ఆవకాయలోని వెల్లుల్లిపాయలు ఇలా గుడ్లుగానే వేస్తాము. అందరూ దంచి పేస్ట్ లాంటిది వేస్తారు కదా, మేము ఇలా గుడ్లుగానే వేస్తాం అనమాట. సరే, ఇక్కడ కాయలు అయితే కొట్టించేసి తెచ్చాను కదా. ఇప్పుడు ముక్కలు జీళ్ళు అవి తీయాలి. 10 ముక్కలకి ఇన్ని కాయలు ఎన్ని ముక్కలు అయ్యాయి. దీంట్లో ఎన్ని బాగుంటాయో తెలీదు, ఎన్ని కాస్త టెంకలు అవి పోతాయో తెలీదు. ఈ జీళ్ళు తీసుకోవడం ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఒక గుడ్డ మీద వేసేసి ఫాస్ట్గా తీసుకుంటాను. నాకు ఆవకాయ పెద్ద ప్రాసెస్ కాదు, కానీ చెయ్యాలి కదా, అది కూడాను పని పెద్దది కాదు అని చేయకుండా ఉండం కనుక. సో ముందైతే ముక్కలన్నింటిలోనే టెంకలు తీసేసి నీట్గా పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటున్నాను. పొడిగుడ్డ పెట్టుకొని తుడుచుకున్నాక గుడ్డ మీద ఉంచేసుకుంటాను అనమాట. వీటికి కొల ఉంటుంది నాకు తెలిసినంత వరకు. తీసేసాను మొత్తం ఇవన్నీ కూడా. తీసేసినవి ఒక టెంకలు వేసి చూసారు కదా, ఇప్పుడు తీసేయాలన్నమాట కంప్లీట్గా. ఇలా టెంకలేని ముక్కలన్నీ ఒక పక్కన పెట్టేసుకుని అయితే పప్పులోనో లేకపోతే ఒరుగుల్లా చేసుకోవడమో, నాకైతే పప్పులోకో దేంట్లోకో వేసేసుకుంటాను. నేను ఒరుగుల్లా చేసే అంత ఎక్కువ అయితే నాకు ఉండవు. దాని తర్వాత ఇక్కడ నేను కలపడం చూపిస్తున్నాను. ముందు మామూలు ఆవకాయ చూపిస్తాను, తర్వాత ఈసారి శనగల ఆవకాయ కూడా పెట్టానండి. సో అది కూడా నేను మీకు చెప్తాను. కొంతమంది పెసర ఆవకాయని, శనగల ఆవకాయని, మెంత ఆవకాయ అని ఇలా చాలా రకాల ఆవకాయలు ఉంటాయి. ఈసారి నేను ట్రై చేసింది మాత్రం శనగల ఆవకాయ. దానికోసం అనేసి కొల పెట్టుకున్నాను. ఒక గ్లాసు, అంటే ఇది నేను డబ్బా కొల పెట్టుకున్నానులేండి. ఒక దాన్ని 1.5 ఆవపొడి వేసి, ఎంత ఆవపొడి వేస్తానో దానికి తలగేసి రాళ్ళుప్పుని పసుపు మామూలుగా దంచేసుకొని దాన్ని వేస్తాను అనమాట. అంటే మూడొంతులు. ఇప్పుడు ఆ గ్లాస్ నిండా నేను ఆవపొడి వేసాను, దానికి మూడొంతులు వేస్తాను. నా కొల ఇలా ఉంటుంది. 3 మ్యాంగో కారం వచ్చేసి మళ్ళీ గ్లాస్ నిండా, ఆ గ్లాస్ నిండా వేసుకుంటాను. మామూలుగా 10 కాయలకైతే మనకి అర కేజీ పడుతుంది. అర కేజీ కారం, అర కేజీ పసుపు, ఇంకా అర కేజీ కంటే కొంచెం పావు కేజీకి ఎక్కువ ఉప్పు పడుతుంది, ఇంగువ, మెంతులు, పసుపు ఇవి వేస్తామన్నమాట. వేసేసి కొంచెం నూనె వేస్తూ ముక్కల్ని తడుపుకుంటూ తడి పొడిగా ఉన్నప్పుడు డబ్బాలోకి ఎత్తుకొని చూసుకొని కావాల్సి వస్తే పైనుంచి నూనె అనేది వేసుకుంటాము. నేను ఇలా కలిపేసుకున్నాక డబ్బాలోకి ఎత్తేసుకొని పైనుంచి ఇంకొంచెం నూనె అనేది వేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ నేను దీంట్లోనే శనగల ఆవకాయ కూడా చూపిస్తున్నాను అనమాట. శనగల ఆవకాయ కూడాను మళ్ళీ సేమ్ అలాగే ఆవు పిండి చాలా కొంచెం పెట్టాను. నేను మొత్తం చేసిన 10 కాయలు అయితే శనగల ఆవకాయ 4 కాయలు, అండ్ మామూలు ఆవకాయ 6 కాయలు పెట్టాను. అందుకే ఇది అది సగం సగం గ్లాస్ తీసుకున్నాను. ఆవు పొడి ఇంకా కారం, ఉప్పేమో ఇంకా సగానికి కొంచెం తలగేసి సగం అన్నమాట. అంటే కొంచెం తక్కువ. ముందు మామూలుగా అన్ని ఆవకాయలో ఏం వేస్తామో అలాగే వేస్తామండి. ఇంగువ, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేస్తాము. మెంతులు కూడా విడిగానే వేస్తాము. దాని తర్వాత ఇక్కడ ఎక్కువగా వేసేది ఎలా వేస్తామంటే శనగలు కొంతమంది నానబెట్టి వేయాలా, ఎలా వీటిని ఎలా వేస్తారు అనుకుంటారు. ఇక్కడ నేను శనగల ప్యాకెట్ తెచ్చాను, నీట్గా ముందు చూశాను. ఏరేసుకున్నాక నేను ఒక హాఫ్ కప్, ఒక హాఫ్ గ్లాస్ వరకు శనగలు కూడా మనము ఎలా డ్రైగా తెచ్చామో అలాగే డ్రైగానే వెయ్యాలండి. వాటిని ఏం తడపడం, నానబెట్టడం అలాంటివి ఏమీ చేయకూడదు. ఆ ఊటకే ఊరి మెత్తబడతాయి అన్నమాట. మన వెల్లుల్లిపాయలు కూడా ఎలా వేస్తే ఆ ఊటలో ఊరి పుల్లగా ఊరుతాయో అలాగే శనగలు కూడాను నేను అంతే క్వాంటిటీ శనగలు కూడా వేసేసి కలిపేశాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదిగోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువైంది నాకు, మళ్ళీ నేను తర్వాత వేసుకోవాల్సి వచ్చిందన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక కేజీ పావు ఆయిల్ పడుతుంది మనకు అర కేజీ కాయలకి. 10 కాయలకి కేజీన్నర నూనె పడుతుంది. అర కేజీ కారం, అర కేజీ ఆవు పిండి, ఒక పెద్ద స్పూను ఇంగువ, పసుపు ఒక స్పూను, తర్వాత మెంతులు కొన్ని పడతాయి, మెంతులు కూడా పెద్ద స్పూన్ పడతాయి. ఈ ఆవకాయలో కొంచెం ముక్కలు వేసుకుంటూ పొడి తడి పొడిగా ఉన్నప్పుడు కొంచెం నూనె వేసుకుంటూ కలిపేసి మొత్తం వేసేసిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేస్తే ఊటంతా ఊరి మనకి మూడో రోజుకి చాలా బాగుంటుంది. నేను మూడో రోజు వెల్లుల్లిపాయలు వేసి కలుపుకున్నాను, ఎందుకంటే అప్పుడే తెచ్చాను కదా, ఇంకా నాకు ఒలవడానికి టైం పట్టిందనమాట. అందుకనేసి మూడో రోజు నేను కలిపేసి వేసుకున్నాను. సో ఇలా నేను ఆవకాయ ప్రాసెస్ని, నేను శనగల ఆవకాయని ఫస్ట్ టైం పెట్టానండి. బట్ రుచి మాత్రం చాలా బాగుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేసేసరికి నా దగ్గర ఈ ఆవకాయ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఇంకా కొంచెం పచ్చి ఆవకాయ అంటే ముక్కల ఆవకాయ మాత్రమే కొంచెం ఉంది. మా ఆవకాయ మొత్తం అయిపోయింది. ఇంకా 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 బెల్లం ఆవకాయ ఉంది, ఇంకా బెల్లం ఆవకాయ ఈ ఇయర్ పెట్టను. సో ఇది మా ఆవకాయల సీజన్ తాలూకా వీడియోస్. ఇవన్నీ నా దగ్గర వేరే వేరే ఫోన్స్లో ఉండడం వలన నేను వీడియోస్ ఇలాగా చాలా డిలేగా పోస్ట్ చేయడం అవుతున్నది అనమాట. ఈ ఫోన్స్ అన్నీ నేను మళ్ళీ ఇది వేరే ఫోన్, నేను ముందు ఒకప్పుడు వాడిన ఫోను. సో ఆ ఫోన్ నుంచి మళ్ళీ నేను డేటా మొత్తం రికవర్ చేసుకొని పోస్ట్ చేయడానికి టైం పట్టింది. Thank you.